దేవునికి స్తోత్రం అండి. పాట పాడుకుందాం.
జీవితం అంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా. ఇవి మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా. జీవితం అంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా. ఇవి మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా. నమ్మకమైన వాడు వస్తాడు మన దేవుడు, నమ్మదగిన వాడు వస్తాడు త్వరలోనే. నమ్మకమైన వాడు ఉన్నాడు మన దేవుడు, నమ్మదగిన వాడు వస్తాడు త్వరలోనే. యేసుని రాకక ముందే, యేసుని రాకక ముందే మారు మనసును పొందుమా, ప్రభుని చెంతకు చేరుమా, రక్షణ భాగ్యం పొందుమా. మా జీవితం అంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా. ఇవి మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా. జీవితం అంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా. ఇవి మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ గ్రామస్తులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి కొన్ని మాటలు చెప్పడానికి మీ మధ్యకు వచ్చాము. దయతో అందరూ కూడా మాకు కొన్ని మేము మాట్లాడుతున్న మీకు వినిపిస్తున్న మాటలు జాగ్రత్తగా వినవలసిందిగా కోరుతున్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించారు. ఆయన ఈ లోకానికి వచ్చారండి. ఆ యేసయ్యని మేము తెలుసుకున్నాము. ఆ యేసయ్య ప్రేమను మేము రుచి చూసాము. కాబట్టి ప్రకాశరాపాలెం గ్రామ ప్రజలు తెలుసుకోవాలని మేము మీ మధ్యకు వచ్చి ఈ మాటలను మీతో పంచుకోవడం జరుగుతుందండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరు కూడా చేరుకోలేరు అని చెప్తాడు. ఆయన 3.5 సంవత్సరాలు, 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా ఆయన అనేక ప్రాంతాలకు వెళ్ళారండి, అనేక గ్రామాలకు వెళ్ళారు. 30 సంవత్సరాలు తన కుటుంబంలో ఉన్నాడు, కుటుంబంలో పరిచర్య చేసుకున్నాడు. అంటే ఒక కుమారుడిగా, పెద్ద కుమారుడిగా తల్లిదండ్రులు పక్షంగా ఉంటూ వాళ్ళకు లోబడుతూ తన పనిని తన జరిగించుకుంటూ తండ్రి ఏ పని అయితే తనకు అప్పగించాడో ఆ పనిని నెరవేర్చడం కోసం చివరి 3.5 సంవత్సరాలు కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక మంది వ్యక్తుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు మాట్లాడినట్లుగా అనేక గ్రామాలు దర్శించినట్లుగా బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టముగా రాయబడి ఉంటదండి. ఆయన పరిచర్యలో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేనే మార్గమును సత్యమును జీవమును అని. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే, యేసు ప్రభు నమ్ముకున్న వారిని అంటారు కదా, మీరు మతం మార్చుకున్నారా అండి అని అడుగుతారు. ఇది మతము కాదండి, క్రైస్తవము ఒక మతము కాదు, మార్గము. అంటే మనము ఎక్కడి నుంచి అయితే వచ్చాము ఈ లోకంలో, తల్లి గర్భంలో పిండం అవ్వకముందే, పిండముగా రూపింపబడకముందే దేవుడు మన అందరినీ కూడా సృజించినట్లుగా మనం తెలుసుకున్నాం. మనకు తెలుసు, మనం దేవుడి దగ్గర నుంచి వచ్చాం అంటే మీరందరూ నమ్ముతారు కదా స్వర్గము అని. స్వర్గం నుంచి మనం తేబడ్డాం అంటే దేవుడు మనల్ని సృష్టించాడు. మనకు ఒక సృష్టికర్త ఉన్నాడు. ప్రతి ఒక్క నరుని సృష్టించిన సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడండి. ఆయనే ప్రతి ఒక్క నరుని సృష్టించాడు. ఆయన రూపంలో సృష్టించిన దేవుడు మనల్ని లోకానికి పంపించాడు. పంపించి మనం జీవితం అంటే ఒక్కొక్కరు ఈనాడు చూసుకుంటే కనుక ఆయుష్కాలం చూసుకుంటే కనుక ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదండి. ఇంతకుముందు నిండు నూరేళ్ళు బ్రతికేవారు, 100 సంవత్సరాలు బతికిన వారు ఉన్నారు, 120 సంవత్సరాలు బతికిన వారు ఉన్నారండి. అలాగే చాలా మంది వారు బ్రతికిన సంవత్సరాలను బట్టి మనం చూసుకుంటే కనుక, వారి ఆయుష్ దినాలను కనుక మనం చూసుకున్నట్లయితే అధిక సంవత్సరాలు బ్రతికిన వారు ఉన్నారు, అర్ధాయుషుతో చనిపోయిన వారు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు కాలంలో కనుక మనం అంచనా వేసుకుంటే అక్కడ నరుని యొక్క ఆయుష్ ఎలా ఉందంటే కనుక చాలా తక్కువగా చాలా మంది యవ్వనస్తులే చనిపోతున్నారండి. ఈనాడు వయసుతో తారతమ్యం లేదండి. ఎవరు ఏ పరిస్థితులు ఎలా ఉంటారో తెలియట్లేదు. ఎన్నో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, ఎన్నో మన రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా చనిపోవడం, బలహీనతల ద్వారా చనిపోవడం, పుట్టుకతోనే కొన్ని వ్యాధులతో కొంతమంది పుట్టడం, చాలా రకాలుగా మనుషుడు ఈనాడు ఆయుష్ను పోగొట్టుకోవడం మనం చూస్తున్నాం. అయితే దేవుడు ఉద్దేశించిన ఆలోచన ఏంటంటే, నేను నా దగ్గర నుంచి నరుని పంపించాను కదా, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత ప్రతి ఒక్క మనుషుడు తిరిగి నా దగ్గరికి రావాలి అంటే స్వర్గానికి రావాలి. మన బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది కదా, పరలోకానికి రావాలని దేవుడు ఉద్దేశించాడు. మరి పరలోకానికి రావాలంటే ఎలా వెళ్ళాలి? పుణ్యకార్యాలు చేయాలా? తీర్థయాత్రలకు వెళ్ళాలా? మంచి పనులు చేయాలా? చాలా మంది చేస్తున్నారండి, మేము చాలా మంచివారం అండి, మేము ఏ తప్పు చేయలేదండి, మేము పుణ్యకార్యాలు చేస్తున్నాము, తీర్థయాత్రలు చేస్తున్నాము, చాలా మందికి మేము సహాయం చేస్తున్నాము, అన్నదానాలు చేస్తున్నాము అని చాలా రకాలుగా చెప్తా ఉంటారండి. కానీ ఇవేవి కూడా పుణ్యలోకానికి మనం చేర్చవని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. మరి ఆ పుణ్యలోకానికి చేరాలంటే యేసుప్రభు వారు చెప్తున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును. క్రైస్తవము ఒక మతము కాదండి, అది మార్గము, నిత్య జీవానికి నడిపించే మార్గం. మనం చనిపోయిన తర్వాత మనకు ఒక జీవితం ఉందండి. ఎందుకంటే ఇదిగో చూడండి, ఇక్కడ చెట్లు మనకి ఎన్నో కనిపిస్తున్నాయి. ఈ చెట్లు అన్నిటికీ ప్రాణం ఉంది. చెట్టుని మనం కొట్టామనుకోండి ఏమవుతుంది? అది నరికేసామనుకోండి పడిపోతే చనిపోతుంది. అది మళ్ళీ తిరిగి బ్రతకలేకపోవచ్చు, బ్రతకదు. ఏర్లు ఉంటేనే అది బ్రతకొచ్చు, లేదంటే మనం ఏర్లతో లాగేస్తాం అనుకోండి చచ్చిపోద్ది, మళ్ళీ పని చేయదు. కానీ మనిషి చనిపోతాడండి, ఏదో రకంగా ఏదో ఒక సమస్యలతో చనిపోవచ్చు, లేదా ఆయుష్ ముగించుకుని చనిపోవచ్చు. చనిపోయిన తర్వాత మన ప్రాణం పోతుంది, మన శరీరాన్ని ఏం చేస్తారు? మట్టిలో కప్పెడతారు. మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందండి?
మన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళాలి కదా. మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి మన ఆత్మ తిరిగి వెళ్ళాలంటే మనం ఈ లోకంలో మనము ఎలా జీవించేమన్నది దేవుడు ఒకరోజు మనల్ని అడుగుతాడండి. మరి నరకము పరలోకము, పుణ్యలోకము స్వర్గము నరకము అని నమ్ముతారు కదా. మరి ఆ నరకానికి తప్పించుకోవాలంటే, ఆ నరకంలోకి వెళ్లకుండా ఉండాలంటే యేసయ్య చెప్తున్న మాట ఆయన మార్గంలో నడవాలని. ఆయన ఏ మార్గం చెప్పాడంటే ఆయన దగ్గరికి రావాలంటే మనందరము కూడా ఈ లోకంలో పాపము చేశామండి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదము లేదండి, కుల మతాలు భేదం లేదు, ఆస్తి అంతస్తులు భేదం లేదు. ఆయనకి అందరినీ ఒకేలా ప్రేమిస్తున్నాడు ఆయన. అందరూ కూడా ఏం చేశారంట, పాపం చేశారు. ఎలా పాపం చేశారంటే మన పుట్టుకలోనే పాపం ఉంది. జన్మతః కర్మతః మనందరము కూడా పాపంలో పుట్టి పాపంలోనే మరణిస్తే ఏమి ప్రయోజనం ఉండదండి. మనము మరణించిన మనకి నిత్య జీవం ఇవ్వాలని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన బలి అయ్యాడు. ఆయన యొక్క బలి అయి ఆయన రక్తం ద్వారాగా మనందరికీ పాప విమోచన కలుగుతుంది. మనం ఎన్ని పుణ్యకార్యాలు చేసినా మనం మోక్షాన్ని పొందుకోలేము. కానీ యేసు ప్రభుని నోటితో ఒప్పుకుంటే కనుక, ఆయన నిజదేవుడిని తెలుసుకుంటే, నా కోసం యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు, ఆయన ప్రాణత్యాగం చేశాడని కనుక మీరు నమ్మితే కనుక మనం ఆ మార్గంలోకి వెళ్ళగలుగుతామండి. చాలా మంది చాలా మార్గాల్లో వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనకు తెలియని మార్గానికి ఒక బస్సు ఎక్కామనుకోండి, తెలియని ప్రాంతానికి వెళ్ళడానికి బస్సు ఎక్కామనుకోండి, తెలియకుండా నన్ను ఎక్కడో దింపండి అంటే బస్సు డ్రైవర్ దింపుతాడండి? మనం చెప్పాలి, నువ్వు ఎక్కడ దిగుతావమ్మా చెప్పమ్మా అని చెప్పినప్పుడు మాత్రమే ఆ డ్రైవర్ మనల్ని పలానా ప్లేస్లో దింపుతాడు. తెలియకుండా మనం ఏదో బస్సు ఎక్కి నేను పలానా ఊరు వెళ్ళాలండి, ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలని చెప్పి చెన్నై బస్సు ఎక్కామనుకోండి, మనం హైదరాబాద్లో దింపుతాడండి? దింపడు కదా. మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలో ఆ ప్రాంతానికి సంబంధించిన బస్సును మనం ఎక్కినప్పుడు మాత్రమే మనం ఆ ప్రాంతానికి గమ్యస్థానానికి చేరుకోగలుగుతాం. మనం నిత్య జీవము పొందాలంటే, పరలోక రాజ్యము చేరాలంటే, పుణ్యలోకానికి వెళ్ళాలంటే, స్వర్గానికి వెళ్ళాలంటే మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మన మార్గాన్ని మనం ఎంచుకోవాలండి. అందరము కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ లేఖనాలు తెలియజేస్తున్నాయి. పాపం అనగా ఏంటి? దేవుని మాట వినకపోవడమే పాపం అండి. దేవుడు ఏం చెప్తున్నాడు? నీతిని ప్రేమించమంటున్నాడు, యథార్థతను ప్రేమించమంటున్నాడు, నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు, నీ పొరుగు వారిని ఏది కూడా ఆశించొద్దని చెప్తున్నాడండి. మరి ఇన్ని మంచి పనులు చేయకోకుండా పుణ్యకార్యాలు మనకున్న దాన్ని బట్టి పుణ్యకార్యాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, ఎన్ని చేసినా మన పాప క్షమాపణ మనం పొందుకోలేమండి. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడండి, పక్షపాతం లేకుండా ఆయన్ని అందరినీ ప్రేమించాడు. మనమైతే మనకు నచ్చిన వారిని ప్రేమిస్తాము, మనకి ఇష్టమైన వారిని ప్రేమిస్తాము, మనకి వాళ్ళు అందంగా ఉన్నారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం భోజనం చేస్తామండి. కానీ యేసయ్య అలా ప్రేమించలేదండి, అందరినీ ప్రేమించాడు. లోకంలో ఎన్నో రకాల జాతుల వాళ్ళు ఉన్నారండి, ఎన్నో మతాల వారు ఉన్నారండి, అనేక మంది వారిని మనం చూస్తామండి. కానీ మనకు నచ్చిన వారిని మనం ప్రేమిస్తాం. కానీ యేసయ్య ప్రేమ అలాంటిది కాదండి. నిస్వార్థంగా ఆయన ప్రేమిస్తున్నాడు, స్వార్థము లేదండి. ఆ ప్రేమ మనం కూడా కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ లోకంలో జీవిస్తున్న మనము ఆ నిత్య జీవాన్ని పొందుకోవాలంటే, నిత్య రాజ్యానికి మనం వెళ్ళాలంటే కనుక ఆ యేసయ్య దగ్గరికి మనం రావాలి. ఆయన శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు. మనం ఈ లోకంలో ఎన్నో పాపాలు చేయొచ్చు, అపరాధములు చేయొచ్చు, తప్పులు చేయొచ్చు అండి. వాటన్నిటికీ ఏంటంటే మరణంలోకి మనం వెళ్లకుండా తప్పించబడాలంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి మన పాపాలు ఒప్పుకోవాలి. ప్రభువా, నేను పాపిని అని కనుక మనం ఒప్పుకుంటే ఆయన మన పాపాలన్నిటినీ క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనుషుల దగ్గర ఒకవేళ తప్పు చేసామనుకోండి, మనుషుల దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగితే వాళ్ళు ఏం చేస్తారండి? అప్పుడు క్షమించవచ్చు, కానీ దాన్ని మర్చిపోతారా? మర్చిపోరు. కానీ యేసుప్రభు చెప్తున్నాడు కదా, మీరు ఒక్కసారి తప్పు చేసిన దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగితే ఆ తప్పులు ఏం చేస్తాడంటే మనకి కనిపించకుండా మన వెనక్కి పడేస్తానని చెప్తున్నాడు. అంటే ఆ తప్పులు ఎప్పటికీ జ్ఞాపకం చేసుకోనని చెప్తున్నాడు, పవిత్రపరుస్తానని చెప్తున్నాడు, పరిశుద్ధపరుస్తానని చెప్తున్నాడు, నీతి న్యాయముల వైపు నడిపిస్తానని చెప్తున్నాడండి. అలాంటి మార్గంలో నడవాలని యేసే కోరుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో యోబు అనే ఒక భక్తున్నాడండి. అతను న్యాయవంతుడు, యథార్థవంతుడని ఊజు దేశంలోనే, ఊజు అనే దేశంలో, మన భారతదేశం ఎలాగో బైబిల్ గ్రంథంలో ఊజు అనే ఒక దేశం గురించి రాయబడి ఉంటుందండి. ఆ ఊజు దేశంలోనే యోబు అనే ఒక పెద్ద భక్తుడు ఉన్నాడండి. అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అతను ఆ దేశంలోనే యథార్థవంతుడిగా తీర్పు పొందాడంటే, యథార్థవంతుడిగా మంచి సాక్ష్యం పొందాడంటే అతని కార్యాలను బట్టి, అతని పనులు బట్టి ఎంతగా ఆ గ్రామంలో అతడి మహిమ పొందాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈనాడు మనం జీవిస్తున్న జీవితాన్ని ఎలా ఉందో ఒక్కసారి పరీక్ష చేసుకుందామండి. ఆస్తులు అంతస్తులు ఉన్నంత మాత్రాన శాంతి సమాధానం మనకు దొరకదండి. ఈనాడు అనేక మంది ఆస్తివంతులు, ధనవంతులు ఎంతో మంది ఉన్నారు. కానీ కుటుంబంలో సమాధానం లేక, శాంతి లేక, నెమ్మది లేక, ఆ బలహీనత సమస్యలతో ఎన్నో విధాలుగా బాధపడుతున్న వారిని చూస్తున్నాము. వాటన్నిటి నుంచి విడిపించబడాలంటే శాశ్వతమైన ఈ లోకాన్ని, ఈ క్షణికమైన ఈ లోకాన్ని విడిచి శాశ్వతమైన లోకాన్ని పొందుకోవాలంటే యేసే మార్గంలోకి తప్పనిసరిగా మీరు రావాలి. ఆ యేసే మార్గాన్ని మేము తెలుసుకున్నామండి. మా మార్గాలన్నీ ఒట్టివేనని మేము ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి యేసే నిజ రక్షకుడిగా మా నోటితో మేము ఒప్పుకున్నాము. ఆయన మార్గంలో వెళ్ళడానికి మేము స్థిరపరచుకున్నాము, మమ్మల్ని మేము సిద్ధపరచుకున్నాము. ఆ మార్గంలో నడవడానికి, అనేక మంది నడిపించడానికి మేము మీ మధ్యకు వచ్చాము. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుడా, యేసే మార్గాన్ని తెలుసుకోండి, ఆ నిత్య జీవానికి వారసులు కండి. అట్టి కృప దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. స్తుతి స్తోత్రములు నాయన, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నామయ్యా. మహాగణుడా, మీకు వందనాలు. ఇదిగో నాయన అయ్యా, ఇప్పటి వరకు చెప్పిన మాటలను బట్టి నానా గ్రామస్తులు విని ఉన్నారని నమ్ముచున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, ఇదిగో నా ప్రభా, అయ్యా మీ పుట్టుక గురించి నా తండ్రి, అయ్యా మీరు వచ్చిన పని గురించి నా ప్రభా, ఇదిగా అయ్యా చెప్పి ఉన్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, ఇదిగో నాయన మా అందరి కోసం నాయన మీరు మరణించి లేచారని నా ప్రభా, అయ్యా ఏ భేదము లేదని అందరూ సమానమైన నా ప్రభా, అయ్యా మీ మాటల ద్వారా నాయన చెప్పి ఉన్నాం ప్రభా. అయ్యా పుణ్యలోకానికి చేరాలంటే ఏం చేయాలని నా ప్రభా ఇదిగో మాట్లాడి ఉన్నాం నా ప్రభా. అయ్యా ఏ బిడ్డలైతే నా ప్రభా విని ఉన్నారో ఈ మాటలు నా తండ్రి నెమరేసుకునే స్థితిని నా తండ్రి ఆలోచనలు నాయన వారికి దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. మరి చిన్న ప్రార్థన, కొద్ది ప్రార్థన ఆలకించమని అంగీకరించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.